అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల ముప్పై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల తొమ్మిది వందల తొంభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు ఆరు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల అరవై ఐదు పైసలు ఉంది నిన్నటికి ఈ రోజుకి అరవై పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్